హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మన ఆడవాళ్ళు ఇంట్లో ఎంత పని చేసినా కూడా ఏదో ఒక పని మిగిలిపోతూనే ఉంటుంది. ఇంటికి సడన్గా బంధువులు వచ్చినా, పండుగలు దగ్గరకు వస్తున్నా చాలామంది ఆడవాళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోకపోవటం కారణం. ఇల్లు ఎప్పుడు ఇలా ఆర్గనైజ్డ్గా, నీట్గా, క్లీన్గా ఉండాలి అని అంటే మన ఆడవాళ్ళు కొన్ని చిట్కాలు పాటించక తప్పదు. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోతే, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది. అది ఎవరికైనా కూడా. నా ఇల్లు కూడా అలానే ఉంది. చూస్తున్నారు కదా, ఎగ్జామ్స్ కావడంతో బుక్స్ చదివేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక నేను కూడా తనను చదివిస్తూ బట్టలు మడతపెట్టి సోఫాలోనే వదిలేశాను. ఇంకా కిచెన్ సంగతి చెప్పనవసరమే లేదు. ఒకసారి నా కిచెన్ పరిస్థితి చూడండి. రాత్రి తోమిన గిన్నెలు ఇంకా టబ్లోనే ఉండగా షింక్లో మరిన్ని గిన్నెలు చేరాయి. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి గజిబిజిగా ఉండటం వలన వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక అరగంట మాత్రం నా గురించి నేను టైం స్పెండ్ చేసుకుంటాను. ఒక మంచి కాఫీ కానీ లేదా జీరా వాటర్తో కానీ మెలోడీ సాంగ్స్ వింటూ కొంతసేపు రిలాక్స్ అవుతాను. ఇక తొమ్మిది అయ్యిందంటే నా రిలాక్సేషన్ మోడ్ నుండి వర్క్ మోడ్కి వచ్చేస్తాను. ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడ ఆర్గనైజ్ చేయడానికి ముందుగా ఏ రూమ్ నుంచి స్టార్ట్ చేయాలి అని చెప్పి ఒక ప్లాన్ చేసుకుంటాను. మనం ఏ పని చేయాలనుకున్నా ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళిపోతే ఆ పని తొందరగా అయిపోతుంది, చేసిన పని కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇంకా హాల్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. వాడు చదివి పెట్టేసిన బుక్స్ అన్నిటినీ సర్ది తన కబోర్డ్లో పెట్టేస్తాను. ఇక సోఫా మీద ఉన్న బట్టలను అయితే ముగ్గురివి డివైడ్ చేస్తానండి. ఎవరి బట్టలను వాళ్ళు ముందు డివైడ్ చేసి ఎవరి కబోర్డ్స్లో అవి పెట్టేస్తాను. ఇక సోఫా కవర్స్ నీట్గా సర్దేసి కార్పెట్ మీద ఉన్న కొంచెం డస్ట్ని కూడా క్లీన్ చేసేస్తాను. తర్వాత టీవీ యూనిట్ మీద ఇంకేమైనా చిన్నోడు పెట్టాడేమో అని చూసి వాటిని కూడా తీసి క్లీన్ చేసేస్తాను. ఇంకా ఇక్కడితో నా హాల్ అయితే నీట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. కిచెన్లో ఎంత తక్కువ సామాన్లు ఉంటే అంత నీట్గా ఉంటుంది. బంధువులు వచ్చినప్పుడు మాత్రం మనం పైనుంచి వస్తువులు తీసుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో ఎంతమంది ఉంటామో వాళ్ళకు తగ్గ సామాన్లు మాత్రం కిచెన్లో ఆర్గనైజ్ చేసుకుంటే చాలా నీట్గా, క్లీన్గా కనిపిస్తుంది. అంతేకాకుండా షింక్లో గిన్నెలను ఎప్పటికప్పుడు తోమేసుకొని షింక్ని కూడా నీట్గా ఉంచుకోవటం వలన మనకు జర్మ్స్ అనేవి ఫామ్ అవ్వవు, బొద్దింకలు అనేవి కూడా ఎక్కువగా రావు. చిన్న చిన్న నులిపురుగులు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. ఈ షింక్ ఎప్పుడు క్లీన్గా, డ్రైగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక నేను కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. బ్రేక్ఫాస్ట్ అయిన గిన్నెలన్నీ ఆల్రెడీ షింక్లోనే ఉన్నాయి కదా. ఇంకా మనం లంచ్ ప్రిపేర్ చేస్తాం కదా, వాటన్నిటిని వేరే గిన్నెల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటిని కూడా వాష్ చేసేసుకుంటే ఇంకా మనకు కౌంటర్ టాప్ అనేది క్లీన్గా ఉంటుంది. మాది ఓపెన్ కిచెన్ కావటం వలన ఎప్పటికప్పుడు కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవటం, షింక్లోని గిన్నెలు ఉండకుండా చూసుకోవటం, తర్వాత ఎప్పటికప్పుడు వండినవన్నీ వేరే గిన్నెల్లోకి తీసుకొని వండిన పాత్రలను వాష్ చేసుకొని డ్రై చేసుకోవటం, ఇవన్నీ అలవాటు అయిపోయాయండి. అందుకే మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఇల్లు చాలా నీట్గా ఉంది, చాలా బాగా ఆర్గనైజ్ చేసుకున్నావు అని అంటారు. ఇక గిన్నెలన్నీ తోమేసిన తర్వాత టబ్లో వేసినప్పుడు వాటర్ అంతా కిందకు వస్తుంది కదండి, అదంతా కౌంటర్ టాప్ అంతా అవుతుంది. అలా అవుతూ ఉంటే నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే వర్క్ అంతా డబల్ వర్క్ అవుతుంది కనుక. అందుకనే నేను యూజ్ చేయని పాత టీషర్ట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే పెట్టుకున్నాను. అదైతే డ్రై అయిపోతుంది అండ్ బనియన్ క్లాత్ కావటం వలన అది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. నేనైతే కిచెన్ మ్యాట్ ఒకటి తీసుకున్నానండి, ఆర్డర్ పెట్టాను. అది ఈరోజు వస్తుంది. వచ్చిన తర్వాత మీతోని షేర్ చేసుకుంటాను. ఇక ఇప్పుడు ఓపెన్ కిచెన్ పైన ఉన్న త్రీ లైట్స్ని తుడుద్దాం అనుకుంటున్నానండి. అవి ఎక్కువ డస్ట్ పట్టేస్తున్నాయి, ఎందుకంటే మాది థర్డ్ ఫ్లోర్ కావటం వలన మాకు డస్ట్ ఎక్కువగా వస్తుందండి. దానివలన అది లైట్ కలర్ కావడంతో ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట డస్ట్ అనేది. అందుకనే నేను టెన్ డేస్కి ఒకసారైనా కూడా వాటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా మనకు అందనివి తుడుస్తూ ఉంటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇంకొంచెం హైట్ ఉంటే బాగుండు, లేదు అని అంటే ఎవరైనా మనకు హెల్ప్ చేస్తే బాగుండు అని. ఇక కిచెన్ మొత్తం అయిపోయిందండి, హాలు కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసాను. ఇవి కబోర్డ్స్ చేసేటప్పుడు తను నాకు చెప్పలేదండి మా కార్పెంటర్, ఇది మ్యాట్ ఫినిష్డ్ అంట. దీని మీద ఏదైనా చిన్న మరక పడినా కూడా అలా ఉండిపోతుంది. మా చిన్నోడు ఆయిల్ రాసుకున్నప్పుడు చేతులు పెట్టినా, వాటర్తో చేతులు పెట్టినా అలా ఉండిపోతున్నాయండి. మీకు డాగ్స్ కనిపిస్తూనే ఉంటాయి. యాక్చువల్గా ఏదైనా కబోర్డ్స్ని డ్రై క్లాత్ తుడిస్తే క్లీన్ అయిపోతాయండి దాని మీద ఉన్న డస్ట్. కానీ దీని మీద మాత్రం అలా కాకుండా అలా మచ్చల్లా ఉండిపోతున్నాయి. అందుకనే ఈరోజు నేనైతే కొలిన్తోనే ఒకసారి ట్రై చేద్దాము, ఆ మరకలు పోతాయేమో అని ట్రై చేశానండి. ముందు కంటే కొంచెం బెటర్గానే కనిపిస్తోంది ఇప్పుడు కబోర్డ్ అయితేను. పని మనం రోజు చేసుకోని అవసరం లేదండి, వారంలో కానీ పదిహేను రోజులు కానీ ఒకసారి చేసుకుంటే మన ఇల్లు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడూ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఇంటికి సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదు పండుగలు వచ్చినా కూడా మనకి టెన్షన్ అనేది ఉండదు. అప్పటికప్పుడు జస్ట్ అలా క్లీన్ చేసేసుకుంటే పండుగలకి సరిపోతుంది. మొత్తం అంతా డీప్ క్లీనింగ్ అయితే చేయనవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే ఎప్పటికప్పుడు చేసేసుకుంటాం కనుక పై పైన ఉన్న బూజును దులుపుకుంటే సరిపోతుంది. అలాగే కబోర్డ్స్లో ఉన్న బట్టల్ని కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలండి. వాటిని ఒక్కటి తీయాలంటే మొత్తం అన్నీ పడేలా కాకుండా ఏది తీస్తే అదే వచ్చేలాగా నీట్గా సర్దుకోవాలి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లోని మీకు అది కూడా షేర్ చేస్తానండి, నేను కబోర్డ్స్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది. నేను ఈ హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నది అప్పటికప్పుడైతే అనుకోనండి, ఒక రెండు రోజుల ముందే నేను ప్లాన్ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ రూమ్ నుంచి స్టార్ట్ చేయాలి, తర్వాత వాటికి కావలసిన క్లాత్స్ కానీ లిక్విడ్స్ కానీ అన్నీ నేను ముందే ప్రిపేర్ చేసుకున్న తర్వాత క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ఈ క్లీనింగ్ పని చేసిన రోజు నేను వంట పని అయితే చాలా తక్కువగానే చేస్తానండి. ఎక్కువగా నేను వంట పని అయితే పెట్టుకోను. తొందరగా ఏదైపోతుంది, వాళ్ళు ఇష్టంగా ఏదైతే తింటారో అనేది నేను చూసుకుంటాను. వంట పని పెట్టుకుంటే మాత్రం ఈ పనులన్నీ మనం చేయలేం కదా, అందుకనే నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఇలా వారంలో ఒకసారి కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసుకుంటాను కనుక రాబోయే పండుగలకు నాకు టెన్షన్ అయితే ఉండదు. ఎవరైనా సడన్గా వచ్చినా కూడా ఇల్లు ఎప్పుడూ నీట్గా కనిపిస్తుంది. స్విచ్ బోర్డులను చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. తడి మాత్రం చేయకండి, కరెంట్ పాస్ అవుతుంది కదా. నేనైతే టూత్ పేస్ట్ పెట్టి దాన్ని క్లీన్ చేశాను. ఇక గోడల మీద పడిన చిన్న చిన్న మరకలను కూడా కోలిన్తో నేను క్లీన్ చేసుకున్నానండి. నాకైతే పోయింది. లేదు అని అంటే సర్ఫ్ వాటర్తో కానీ దేంతోనైనా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఇంట్లో ఉన్న ఎయిర్ ప్యూరిఫైయర్ని క్లీన్ చేస్తున్నానండి. అక్కడ ఉన్న ప్లేస్లో మన ఫింగర్స్ వెళ్ళవు కనుక ఇయర్ బడ్స్ని అయితే పెట్టి నేను క్లీన్ చేస్తున్నాను. చూస్తున్నారా ఎంత బాగా క్లీన్ అయిపోతుందో. లోపల లోపలికి వెళ్తుంది కదండి, చాలా డస్ట్ అయితే పట్టేసింది. దీన్ని వీక్లీ వన్స్ మాత్రం ష్యూర్గా నేను క్లీన్ చేస్తాను. ఆ లోపలంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇది వైట్ కలర్ కనుక నేను కొంచెం సబ్బు వాటర్ అయితే పెట్టేసి తుడిచేస్తానండి. చూస్తున్నారు కదా, లోపల లోపలంతా క్లీన్ చేస్తున్నాను. లేదు అని అంటే దీని వలన వచ్చిన ఎయిర్ అంతా కూడా మనం ప్యూరిఫై అవ్వాలనుకుని తీసుకుంటాం, కానీ క్లీన్ చేసుకోకపోతే మనకంతా డస్ట్ అనేది ఇల్లంతా వెళ్ళిపోతుంది. చూస్తున్నారా ఎంత డస్ట్ అనేది వచ్చిందో. దీన్ని సోప్ వాటర్తో అయితే క్లీన్ చేసేసానండి. మొత్తం అంతా చాలా నీట్గా నార్మల్గా వచ్చేసింది. ఇంకా బెడ్రూమ్ అంతా డస్టింగ్ అయిపోయిన తర్వాత బెడ్షీట్ అయితే చేంజ్ చేసేస్తున్నానండి నేను. బెడ్షీట్ మీద కొంచెం డస్ట్ పడుతుంది కదా, అంతేకాకుండా నేను వేసి కూడా వన్ వీక్ అయిపోయింది. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, నేను బెడ్షీట్ చేంజ్ చేసే టైంలో మా వాడైతే వచ్చాడు. తను ఎగ్జామ్స్కి చదువుకో అని చెప్తే నాకు హెల్ప్ చేస్తానన్నాడు. ఎప్పుడూ పిల్లలకు చదువే కాదండి, అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న పనులను కూడా మనం చెప్తూ ఉండాలి. వాళ్ళు మనకు హెల్ప్ చేస్తే తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పిల్లలకు అప్పుడప్పుడు చిన్న చిన్న పనులను చెప్పటం వల్ల వాళ్ళు నేర్చుకుంటారు. దానివలన వాళ్ళ ఫ్యూచర్కి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి మీద అయితే డిపెండ్ అవ్వరు. చాలామందిని మనం చూస్తూనే ఉన్నాం కదా, ముందంతా తల్లి మీద, తరువాత భార్య మీద డిపెండ్ అవుతారు. వాళ్ళ పని వాళ్ళకి చేసుకోవాలన్నా కూడా కష్టంగానే అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
అందుకే నేను చిన్న చిన్న పనులను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, తను ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా తర్వాత తన పనులు తాను చేసుకోవటానికి. ఇక బెడ్రూమ్ కూడా మొత్తం అంతా క్లీన్ అయిపోయిందండి. మొత్తం అంతా ఎక్కడొక్కడ రెడీ అయిపోయినాయి, చూస్తున్నారు కదా. వాటి మీద ఉన్న మరకలు ఇంతకు ముందు కంటే కొంచెం బెటర్గానే అనిపించింది. ఒకసారి ఫర్నిచర్ షాప్కి వెళ్ళినప్పుడు ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది కూడా అడుగుతాను. ఇప్పుడు ఒకసారి హౌస్ అంతా చూడండి ఎలా క్లీన్ చేసి పెట్టేశానో, ముందైతే ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఏవైనా టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమందికి రీచ్ అవుతుంది, దానివల్ల మన ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. నేను ఇంకొన్ని మంచి వీడియోస్, యూస్ఫుల్ టిప్స్ మీ ముందుకు తీసుకొని రావడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఇల్లు ఇంత నీట్గా క్లీన్గా ఉండటం వలన బయటకు వెళ్ళి వచ్చిన వాళ్లకు ఇల్లు ప్రశాంతంగా అనిపించాలి, కానీ చిందరవందరగా ఉంటే వాళ్ళకి ఇంకా డిస్టర్బ్గా ఉంటుంది. అందుకనే మన ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకొని హెల్తీగా ఉండాలి. ఇలా క్లీన్ చేసుకోవటమే కాకుండా మనం మీల్ ప్లాన్ కూడా చేసుకుంటే వంట కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇక మధ్యాహ్నం పడుకోకుండా మనం ఒక్క టూ అవర్స్ స్పెండ్ చేసాము అని అంటే వారానికి సరిపడా మనం మీల్ ప్లాన్ చేసుకోవచ్చు. అది ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇక డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అన్నీ వాష్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డేకి లంచ్కి ఏం చేయాలి, బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అన్నీ రెడీ చేసుకున్నానండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తనకు బాదాం ఇవ్వటానికి నానబెట్టేశాను. మేడ మీదకి వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేసుకొని వచ్చి పడుకుండిపోయాము. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.